Welcome to New T V Telugu. Assembly ఎన్నికల్లో ఓడిపోయిన కొన్ని రోజుల్లో కూటమి ప్రభుత్వంపై వైఎస్ఆర్సీపీ శవ రాజకీయాలు మొదలుపెట్టారని జనసేన కీలక నేత నాగబాబు తీవ్ర విమర్శలు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులే అయ్యిందని, అప్పుడే వైసీపీ వాళ్లు మొరగటం ప్రారంభించారని మండిపడ్డారు.
వైసీపీ వాళ్ళు నెల రోజులకే కుక్కలాగా వెంటపడుతున్నారు. తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు నాగబాబు. యాంటీ రాబిస్ వ్యాక్సిన్ వేసి వారిని దారిలో పెడతామంటూ చురకలు కూడా పెట్టారు. మీరు చేసిన ప్రతి పనికి సమాధానం చెప్పుకునే రోజు వస్తుంది. చేసిన అవినీతి అక్రమాలకు చట్టపరంగా శిక్ష తప్పదు. జగన్ తన జేబు నుంచి పది రూపాయలు ఇవ్వలేదు. ఎంతసేపు దోచుకోవడం, దాచుకోవడమే పనిగా పెట్టుకున్నారని, గత ఐదేళ్లలో వారు చేసిన నేరాలు ఘోరాలు బయట పెడతామని విమర్శించారు. సీఎంగా అబద్ధాలు చెప్పడంలో జగన్కు డాక్టరేట్ ఇవ్వాలని నాగబాబు విమర్శించారు. రైతులు ఆత్మహత్య చేసుకుంటే కరగలేదని, కల్తీ సారా తాగి చనిపోతే సహజ మరణంగా ప్రచారం చేశాడని, నేడు ఏపీలో రాష్ట్రపతి పాలన అని అడగటానికి జగన్కు సిగ్గుండాలి. ఇంతకంటే దిగజారకండి అని చెప్పే కొద్దీ ఇంకా దిగజారుతున్నారు. వచ్చే ఐదేళ్లు ఏపీలో స్వర్ణయుగం నడుస్తుంది అనుచిత వ్యాఖ్యలు చేశారు. కేంద్రం సహకారంతో ప్రజాపాలన అందరూ చూస్తారు అని విశ్వాసం వ్యక్తం చేశారు. జనసేన పార్టీ కోసం కార్యకర్తలు నిస్వార్థంగా పనిచేశారని, మా పార్టీ కోసం పనిచేసిన వారి కుటుంబానికి అందరూ అండగా ఉండాలని pawan kalyan నిర్ణయించుకున్నారు. ఆయన సొంత కష్టార్జితాన్ని బీమా కింద సొమ్మును చెల్లించారు. వివిధ కారణాల వల్ల చనిపోయిన కార్యకర్తల కుటుంబాలకు అధినేత అండగా నిలిచారు. పదిహేడు పాయింట్ నలభై ఐదు కోట్ల రూపాయలు ఇప్పటి వరకు బీమా కింద మృతుల కుటుంబాలకు అందజేశామని చెప్పారు. మాది మధ్యతరగతి కుటుంబం, ఎన్నో ఇబ్బందులు చూశాం. అనారోగ్యం పెద్దది అయితే చికిత్సకు డబ్బు లేని పరిస్థితి. ఇంటి పెద్ద దిక్కు కోల్పోతే ఆ కుటుంబం అనేక పాట్లు పడుతుంది. జనసేన కార్యకర్తలు అలా బాధలు పడకూడదనే మా అధ్యక్షులు ఇలా భరోసా ఇచ్చారు అని నాగబాబు పేర్కొన్నారు.